కొత్తదనానికి గణేశుడు ఎప్పుడు welcome చెప్తాడు. క్లాసికల్, వెస్ట్రన్, ర్యాప్ ఏ ఒక్కటేంది, బేసిక్గా మన వినాయకుడు సంగీత ప్రియుడు. మరి నిమజ్జనం రోజు ఆయన్ని ఖుషియాలి కదా. మరి ఖుషియాలంటే అట్లాంటి ఇట్లాంటి సింగర్లు పనికొస్తారా? ర్యాప్ సింగర్ అయితే రోల్ రైడా ఉంటే ఆహా, నిమ వినాయక చవితి ఏంది, నిమజ్జనం ఏంది, తేడా లేకుండా ధూమ్ ధామ్ ఎంజాయ్ చేద్దామని రోల్ రైడా టీవీ నైన్కి పట్టుకొచ్చేసినాం. నమస్తే, ఎట్లున్నావు?
నమస్తే, ఎట్లున్నారు? నేను జబర్దస్త్. మీకోసం ఒకటి స్పెషల్ తీసుకొచ్చిన.
స్పెషల్ నేను గెస్ట్ చేయొచ్చా?
స్పెషల్ అంటే చాలా ఆప్షన్స్ ఉన్నాయి.
ఆప్షన్స్ ఉన్నాయా?
మీరు ఆబ్వియస్లీ గెస్ చేస్తారు, బట్ క్లోజ్గానే ఉన్నారు. బట్ చెప్తే బాగుంటుంది.
క్లోజ్ అది నేను గెస్ట్ చేసిన ఆప్షన్స్లో అది ఉన్నదా లేదా చెప్పాలి. దేవుడు లడ్డు,
కాదు,
అందమైన అమ్మాయి కోసం ఎనీ ఫ్లవర్,
మీరు ఆల్రెడీ అందమైన ఉన్నారు కాబట్టి సో
of course yeah, అది వేరే విషయం అనుకోండి. కాకినాడ కాజా, ఏ సూపర్.
ఎగ్జాక్ట్లీ మీకోసం కాకినాడ కాజా.
అవును, కాకినాడ కాజా అని మళ్ళీ పుల్లారెడ్డి స్వీట్లు పట్టుకొచ్చారు.
అయితే ఏంటంటే ఈ మా సాంగ్ రిలీజ్ అయినాక బయట కాకినాడ కాజాలు దొరకడం చాలా కష్టం అయిపోయింది. అందుకే ఏదో ఒక కాజా ఒకటి తీసుకొద్దాం, ఎందుకంటే టీవీ నైన్తో అసోసియేషన్ నార్మల్గా లేదు, ఎన్నో ఇయర్స్ నుంచి. నా ఫస్ట్ ఇంటర్వ్యూ కూడా అయిందే టీవీ నైన్తో. సో ఫస్ట్ మీకు టీవీ నైన్ డెఫినెట్లీ డెఫినెట్లీ మీ సో మీ అందరికీ కాజాలు, మడత కాజాలు తీసుకొచ్చాను.
సో ఇవాళ ఇట్లా ఉన్నారంటే టీవీ నైనే మీ పాత్రలో చాలా కీలకమైన పాత్ర పోషించిందా? అయ్యో అబ్బా, మా వాళ్ళందరూ వంచాలంటే మరి ఇవేం సరిపోతాయి, ఇంత పెద్ద బస్తా పట్టుకురావాలి మా వాళ్ళందరూ వంచాలంటే.
అంటే అందుకే వ్యాన్లో తీసుకొచ్చినాను. ఫస్ట్ ఒక చిన్నది చిన్న ట్రైలర్ అయితే ఇచ్చాను మీకు.
ఇప్పుడు ఇవన్నీ తినుకుంటా కూర్చుంటే ఇంటర్వ్యూ ఇన్ అయిపోతుందేమో రోల్ రైడా.
అంటే ఇంటర్ ఇంటర్వ్యూ అవుతుంది, మన కడుపు నిండాలి, అందరి వ్యూవర్స్ అందరికి కూడా ఫుల్ ఆనందం, పాటలతో వాళ్ళ వాళ్ళని మైమర్పించాలి. అది
ఉట్టిగా తీసుకురాలేదులే, టీవీ నైన్ ఛానల్ పోతున్నా, నెంబర్ వన్ ఛానల్, మస్తు ప్రమోషన్ అయితే నా కాకినాడ కాజా పాటకు అని చెప్పి మస్తు పెద్ద స్కెచ్ చేసి పట్టుకొచ్చిరులే.
ఆమె అంటే నంబర్ వన్ ఉన్నప్పుడు నంబర్ వన్ పర్సన్స్ కూడా కావాలి కదండి మరి మరి ఆబ్వియస్లీ.
అఫ్ కోర్స్ అందుకే మిమ్మల్ని తెచ్చినాం కదా. ఎస్, కాకినాడ కాజా వెనుక ఎంత పెద్ద కథ ఉన్నది మీకు తెలుసా? రోల్ రైడర్కి ఉన్న వినాయకునికి సూపర్ కనెక్షన్ ఉన్నది.
అవును,
ఎందుకంటే ఆయన వాడు పాడిన ఫస్ట్ పాట కూడా శంకర్ కా బేటా సాంగ్.
బేటా
అంతేకాకుండా ఆ పాట పాడి మస్తు మైలేజ్ తెచ్చుకొని ఏ ఒక్కటేంది రెండేంది ఇప్పుడు కాకినాడ కాజా దాకా మస్తు పోయిండు.
కాజాలు అంటే.
అందుకే పట్టుకొచ్చేసిర్రు.
సో మీరు ఒకటి చిన్న టేస్ట్ చేస్తే ఈ లోపట
ఇట్లా బైట్ చేసేసి ఇట్లా స్టార్ట్ చేసేద్దామా?
స్టార్ట్ చేస్తున్నా.
సరే, మీరు ఒక పాట పాడతా అంటే నేను బైట్ చేస్తా.
అంటే ఏదన్నా అన్నారు చూడ, మా మమ్మీ అన్నది ఏదన్నా చేసే ముందు ఒక మంచి తీపి వేసుకోవాలని అన్నారు. సో చిన్న చిన్న బయట తీసుకోండి మీరు మా కాజా.
సరే. బా ఏ ఏమున్నదంటే మరి ఇప్పుడు ఇది ఇంత స్వీట్గా ఉంది కదా, మనం ఒక మంచి పాట పాడితే జనాలు కూడా నేను స్వీట్ తిన్నంత ఖుషి అవుతారు వాళ్ళు కూడా.
ఓకే, అవును డెఫినెట్లీ. ఓకే, అయితే ఫస్ట్ ఒక చిన్న శంకర్ కా బేటా.
శంకర్ కా బేటా ముచ్చటే లేదు ఇంకా.
ఓకే, దమ్మారో దమ్మురే ఎవ్రీబడి కమ్మురే, గణేశుడు వచ్చిండు డాన్సింగ్ రిదమ్ రే, మేడం బాగున్నారా లంచ్ మీరు తిన్నారా, గణేషు వచ్చిండు ఇన్నానో విన్నారు, ఐదు వేల చంద రాస్తున్నా మేము ఉండాలా పోవాలా నైనా, నెక్స్ట్ టైం ఇస్తాను తీసుకో తీసుకో, నూట పదహారు ఇస్తాను రాసుకో రాసుకో, ట్యాంక్ బండు దాటిస్తా పట్టు పంచా కట్టిస్తా, లడ్డు మీకు తెచ్చిస్తా, మాటంటే మాటంట ఓ శంకరు మన బండెక్కడు, చలో దూల్పేటురో సబు మిల్కే బోలో, शंकर का बेटा गाड़ी में बैठा, चिट्टल का खा गए लड्डू लेके भाग गए, शंकर का बेटा शंकर का बेटा गाड़ी में बैठा, चिट्टल का खा गए लड्डू लेके भाग गए।
ఏ ఇంకా మస్తు చేయాలి డాన్స్, డాన్స్ చేసుకుంటే వాడు రీ. ఏ ధూమ్ ధామ్ టీవీ నైన్ స్టూడియోలో రోల్ రైడా రచ్చ రచ్చ.
ఎస్,
అరే రోడ్ల మీద గోలేయాల ఈసారి అవుట్డోర్ మిస్ అయినా అనుకున్నా కానీ అరే అక్కడిది ఇక్కడ అంతా ఇక్కడనే చేపిస్తారు కదా.
అవును.